మక్కెన మల్లికార్జునరావు ఎమ్మెల్యే పదవికి బొల్లా కలంకం తెచ్చిపెట్టారు. మాజీ ఎమ్మెల్యే మక్కెన బొల్లా వ్యవహార శైలితో శాసనసభ్యులుగా చేసిన తమంతా సిగ్గుపడుతున్నాం. మక్కెన ఇప్పటికైనా తన భాష తీరు మార్చుకుని చేసిన అభివృద్ధి చెప్పుకోవాలి. మక్కెన ఎవరికి ప్రజల ఆశీర్వాదం ఉందో ప్రజాక్షేత్రంలోనే తేలుతుంది.
ఇప్పుడే చెప్పారు ఆయన చేసిన అభివృద్ధి. రోడ్లు వేశారు, మరుగుదొడ్డు కట్టించారు, టిడ్కో ఇల్లు తీసుకొచ్చారు, 160 కోట్లు వాటర్ స్కీమ్ తీసుకొచ్చారు. ఇట్లా చెప్పుకోవచ్చు. మీరు చేసిన అభివృద్ధి ఏంది బ్రహ్మనాయుడు గారు? అది స్పష్టంగా చెప్పలేక ఆయన బాధపడతా ఉన్నాడు. ఆయన ఏదైనా చేస్తే అది వివాదం. ఆరామక్షేత్రం అని పదే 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 చెప్పాడు. అది ఆర్యవైశ్య సోదరుల డబ్బులన్నీ తీసుకుపోయి ఆడపోశారు, దానికి అసలు శాంక్షన్ లేదు. స్టేడియం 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 అని అనేక సందర్భాలు చెప్పారు, దానికి అసలు పర్మిషనే లేదు. హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు పర్మిషన్ లేదు. అండర్ పాస్లో ఉన్నటువంటి మట్టిని తీసుకెళ్ళి అక్కడ బిల్లు చేసుకున్నారు. అది ఆయన బాధ. వాస్తవాలు చెబితే నేను అపర భగీరథుణ్ణి, ఈ మంచినీళ్ళు ఇనుకొండకి ఏ ఎమ్మెల్యే చేయాలని నేను అందించాను అన్నాడు. ఏం అందించావా నేను అడుగుతున్నా. నేను జయపాల్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి 2 స్కీములు తీసుకొచ్చా, యూడిఐఎస్ఎస్ఎంటి, ఐహెచ్ఎస్డిపి అని. ఆ రోజు ఉన్నటువంటి మా ఎంపీ గారి సౌజన్యంతో, మా మంత్రి గారి సౌజన్యంతో బ్రహ్మాండంగా ఓవర్ ట్యాంకులు కట్టాం, పైప్ లైన్లు వేసాం, రోడ్లు వేసాం, కాంప్లెక్స్లు కట్టాం. ఆంజనేయులు గారు, వెంకయ్యనాయుడు గారు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ద్వారా 160 కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. ఇవన్నీ జీవోలు. అదేవిధంగా వాటర్ గ్రిడ్ తీసుకొచ్చారు 640 కోట్లు. అందులో ఈ 240 కోట్లు వినుకొండకు వచ్చినాయి. టెండర్ అయింది, కొంత పని కూడా జరిగింది. ఈ విధంగా చెప్పుకోవడానికి టిడ్కో ఇళ్ళు కనపడుతున్నాయి. మీరు కూడా చెప్పుకోండి. ఏం చెప్తున్నాడు ఆయన? చెప్పడానికి ఏమీ లేదండి. ఘాట్ రోడ్డు నాది అంటాడు. ఎక్కడుందండి ఘాట్ రోడ్డు? మీద ఘాట్ రోడ్డు చందాలు ఇచ్చిన మేమందరం ఏమైనామంటే చందాకపోతే నువ్వు ఇచ్చావా? 2 పర్యాయాల కమిటీ సైదారావు గారు, అక్కడ ఉన్నటువంటి పెద్ద అందరూ శ్రీనివాసరావు వాళ్ళు కమిటీ వెళ్తే వాళ్ళు ముఖం చూడలేదు కదా. ఇది వాస్తవమా కాదా? మరి ఈరోజు నేను ఘాట్ రోడ్డు అంటాడేంటి? రామలింగేశ్వర స్వామి గుడి నాది అంటాడు. ఆయన రామలింగేశ్వర స్వామి గుడి ఏందో నాకు అర్థం కాల. మేమందరం పోయి కొబ్బరికాయలు కొట్టి చందాలు ఇచ్చినాం, అందరిదయ్యా. ఈ విధంగా ఏంటంటే ఏదైనా ఒక పని చెప్పుకుంటే వాస్తవాలు లేవు. ఆ లేనటువంటి వాస్తవాన్ని ఈ రోజున బాధ్యతగా మేము ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. అదేవిధంగా మాకు ఎంపీగా శ్రీకృష్ణదేవరాయలు గారు వచ్చారు. వారి గురించి 4 మాటలు చెబుతున్నాం, 4 పనులు.
వరికపూడిశాల ఎవరండి? కేంద్ర ప్రభుత్వంలో ద్వారా టైగర్ ఫారెస్ట్కి సంబంధించి అనుమతులు తీసుకొచ్చాడు. అదేవిధంగా అండర్ పాస్ తీసుకొచ్చాడు, నాగిరెడ్డిపల్లి దగ్గర బ్రిడ్జిలు తీసుకొచ్చారు, ఇక్కడ హైవే చేశారు. ఈ వాస్తవాలా కాదా? అందరికీ నమస్కారం. కొత్త కార్యాలయంలో, తెలుగుదేశం కొత్త కార్యాలయంలో నూతనంగా ఈ రోజున ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంజనేయులు గారికి, మిత్ర బృందానికి, అదేవిధంగా వచ్చిన విలేకరులందరూ కూడా కొత్త కార్యాలయంలో కొత్తది. ఈ సందర్భంగా ఇప్పుడు దాకా అభ్యర్థి అయినటువంటి, ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి జీవి ఆంజనేయులు గారు ఈ నియోజకవర్గంలో, ముఖ్యంగా ఈ పట్టణంలో జరిగినటువంటి అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నేను కూడా ఒక మాజీ శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో పనిచేయటం జరిగింది. కొంచెం భాష అనేది ఇప్పుడు బాధ. ఇప్పుడు భాషని నేర్చుకోవాలి కదా కనీసం. ప్రతి సందర్భంలో కూడా అదే చెప్పేది, నీకు విద్య నేర్పిన గురువు ఎవరయ్యా అంటే, సరే నేనైతే 2-3 పేర్లు చెబుతా, ఆయన అయితే ఒక 5-6 పేర్లు చెబుతాడు. మరి ఇప్పుడు ఈ విద్య నేర్పింది ఎవరయ్యా?
ఏంద్రా నువ్వు నేను దానికి మాట్లాడండి, ఏది పడితే మాట్లాడతాను. నేను నిన్ను తల్లితే ఆడపోయి పడతావు. నువ్వెంతరా నువ్వు ఆఫ్టర్ కాడి మగోడు అయితే ఈ రెండు సగం తప్ప చేసుకున్నారా? ఏంద్రా మీరు చేసే 100 సార్లు అంట, నేను 400 సార్లు అంటావు. నా తొండ కొట్టుడు, నా తొండ కొట్టుడు.
అది అంటే కాదులయ్యా, ఇప్పుడు ప్రజలకి తెలుసు, మీకు తెలియదని కాదు. అంటే ఏంటి భాష? మహానుభావుడు గుర్రం జాషువా గారు పుట్టిన గడ్డ ఇది, మహాకవి. ఆ తర్వాత పులుపుల వెంకటశివయ్య గారు, ఆయన కూడా ఉద్యమ నాయకుడు, శాసనసభ్యులుగా పనిచేశారు, ఆయన మహాకవి. తర్వాత గంగినేని వెంకటేశ్వరరావు గారు, రెండు ఆకులని, ఆయన కూడా మంచి కవిత్వం రాసినటువంటి కమ్యూనిస్టు యోధుడు. ఈ విధంగా శాసనసభ్యులుగా పనిచేసి కవులు ఉన్నటువంటి, సంస్కారం ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేశారు. డాక్టర్ యలమందరావు గారు, న్యాయవాది అయినటువంటి జయప్రద గారు, ఔదారు వెంకటేశ్వర గారు మంచి ఇంజనీరు, గ్రాడ్యుయేట్ అయినటువంటి ఆంజనేయులు గారు, రైతులైనటువంటి నేను, ఇంతమంది పనిచేస్తా ఉన్నాం. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏ ప్రభుత్వం చేస్తుంది.
ఈరోజు మేము చేయటం గొప్ప కాదండి. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశారు. మహాతల్లి ఇందిరాగాంధీ ఉన్నప్పుడు చేసింది. ఏ ఎమ్మెల్యే ఉన్నా లేవే. ఇప్పుడు నీకెందుకంటే అంత కడుపులమ్మంటే 5 ఏళ్ళ నుంచి నువ్వే ఉన్నావు కదా. మేమే రోజు నీ రికమెండేషన్ ద్వారా చెరువులు తీసుకోలేదే 40 ఏళ్ళ నుంచి. ఆ నీ పాలనలో ఉన్నటువంటి వాటిని కూడా ఒక్కొక్కటి వదులుకుంటా వచ్చింది, అది నీకు తెలుసు. అసలు నీ వ్యాపారం ఏందని నేను ప్రశ్నిస్తే ఆయనకు అంత బాధ ఏంది? ఇప్పుడు కూడా అడుగుతున్నా, నేను, నా భార్య, నా పక్కన ఉన్నటువంటి మా వెంకటరెడ్డి మా మిత్రుడు, ఆయన భార్య, మేము ఆ తిరుమల డైరీకి నీకు పాలు పోసామా లేదా? మేము పాలు పోస్తే మా శాతాలు తగ్గించి మమ్మల్ని మోసం చేసి లారీ డ్రైవర్గా ఉన్నటువంటి నువ్వు, సినిమా డబ్బాలు వేసుకున్న మీరు వాళ్ళ అపర కోటీశ్వరులు ఎట్టయ్యారండి? చెప్పండి దానికి సమాధానం. 1000 ఎకరాలు ఉంది నాకు చుట్టూరు అని చెబుతుడు. అంటే మంచిదే, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత నీ 1000 ఎకరాల్లో ఏముందో, నా 50 ఎకరాల్లో ఏముందో, ఆంజనేయులు గారు 50 ఎకరాల్లో ఏముందో బ్రహ్మాండంగా సర్వే జరిగిద్ది. అసైన్మెంట్ ల్యాండ్ ఏమైనా ఉన్నట్టయితే, ప్రభుత్వ భూములు ఏమైనా ఉన్నట్టయితే ఆంజనేయులు గారే బ్రహ్మాండంగా పేద ప్రజలందరికీ ముందుగా ఏదన్నా ఉంటే నా దగ్గర నా పొలంలో ఉంటేనే ముందుగా పంచయ్యా, నేను సభాపూర్వకంగా చెబుతున్నా. నాది అయిపోయిన తర్వాత ఆయన కూడా ఆయన సర్వే చేపిద్దాం, ఈయన భూములు ఎక్కడన్నా ఉన్నట్టయితే ఈయన చేద్దాం, మూడోది ఆయన కాడికి పోదామండి. ఇప్పుడు ఆయనకు ప్రెస్ మీట్లో ఆయన కూడా చెప్పానండి, తప్పదా ఏముంది, బ్రహ్మాండంగా సర్వే చేయించి జిల్లా సర్వేలు కావచ్చు రాష్ట్ర స్థాయిలో సర్వేలు పిలిపించి ప్రభుత్వ భూమి అక్రమ భూమి ఎక్కడన్నా ఉన్నట్టయితే పేద ప్రజలకు పంచుదాం, తప్పు లేదు. కాబట్టి మాట్లాడేటప్పుడు దయచేసి మంచి పదజాలాన్ని, మేమేదనంటే ఈయన పీజీ చేశాడా, ఆయన డబల్ పీజీ చేశాడా అంటాడు. చదువు సంస్కారం అనేది ఊరకు కాదండి, అనేది ఈ పదాలను చూశానండి, కొద్దిగానే నేర్చుకోవాలండి. మేమైతే అంత ఘాటు పదజాలాన్ని మాత్రం మా జీవితంలో మేము ఎవరు ఉపయోగించాల, భవిష్యత్తులో కూడా ఉపయోగించాం. ఆయన మా ఇద్దరి కంటే వయసులో పెద్దవాడు, మేము ఆయన వయసును గౌరవిస్తాం, ఆయన చేసేటటువంటి ఎమ్మెల్యే పదవిని కూడా గౌరవిస్తాం. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే పదవి ప్రజలు ఇచ్చింది. ఇప్పుడు ఆయన కూడా తోడు వచ్చాక మాజీ, సరే మాజీనైనా గౌరవించాలిగా. కాకపోతే నీ పద్ధతి మార్చుకో. నీకు అంత ఎందుకు అంత అంత ఈ బీపీ, అది ఏదైనా పొరపాటు జరిగితే ఎందుకు మా ఇద్దరు మీద నిందేయటానికా?
అయ్యా నువ్వు జాగ్రత్తగా ఉండు, ఆరోగ్యంగా ఉండు, మంచి డాక్టర్ దగ్గరకు చూపించుకో ప్రశాంతంగా. ఇంకొకటి, నిన్న అసలు గమ్మత్తు ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్ గారు బీసీ సోదరులు, మీరు ఆయన అవమానం చేశారు అవమానం చేశారని పదే పదే, అసలు మేమేమన్నా మాకైతే తెలియదయ్యా, నిజంగా చెప్తున్నా. ఎంపీ గారు పాపం ఆ మహానుభావుడు ఏమన్నా, ఆంజనేయులు గారు అసలు అన్నా నేనేమన్నా, రైతు కూడా ఏమన్నాడు మాకైతే తెలియదు. ఆయన ఏదో అదన్నారు ఇదన్నా ఆ పదం వాడాలంటే మాకు కూడా ఇబ్బందిగా ఉందండి. ఏంటంటే మీరు ఎన్నిసార్లు అంటారండి ఆయన్ని లేవే, ఇప్పుడు నీకెందుకంటే అంత కడుపులమ్మంటే 5 ఏళ్ళ నుంచి నువ్వే ఉన్నావు కదా. మేమే రోజు నీ రికమెండేషన్ ద్వారా చెరువులు తీసుకోలేదే 40 ఏళ్ళ నుంచి. ఆ నీ పాలనలో ఉన్నటువంటి వాటిని కూడా ఒక్కొక్కటి వదులుకుంటా వచ్చింది, అది నీకు తెలుసు. అసలు నీ వ్యాపారం ఏందని నేను ప్రశ్నిస్తే ఆయనకు అంత బాధ ఏంది? ఇప్పుడు కూడా అడుగుతున్నా, నేను, నా భార్య, నా పక్కన ఉన్నటువంటి మా వెంకటరెడ్డి మా మిత్రుడు, ఆయన భార్య, మేము ఆ తిరుమల డైరీకి నీకు పాలు పోసామా లేదా? మేము పాలు పోస్తే మా శాతాలు తగ్గించి మమ్మల్ని మోసం చేసి లారీ డ్రైవర్గా ఉన్నటువంటి నువ్వు, సినిమా డబ్బాలు వేసుకున్నట్టు మీరు వాళ్ళ అపర కోటీశ్వరులు ఎట్టయ్యారండి? చెప్పండి దానికి సమాధానం. 1000 ఎకరాలు ఉంది నాకు చుట్టూరు అని చెబుతుడు. అంటే మంచిదే, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత నీ 1000 ఎకరాల్లో ఏముందో, నా 50 ఎకరాల్లో ఏముందో, ఆంజనేయులు గారు 50 ఎకరాల్లో ఏముందో బ్రహ్మాండంగా సర్వే జరిగిద్ది. అసైన్మెంట్ ల్యాండ్ ఏమైనా ఉన్నట్టయితే, ప్రభుత్వ భూములు ఏమైనా ఉన్నట్టయితే ఆంజనేయులు గారే బ్రహ్మాండంగా పేద ప్రజలందరికీ ముందుగా ఏదన్నా ఉంటే నా దగ్గర నా పొలంలో ఉంటేనే ముందుగా పంచాయా, నేను సభాపూర్వకంగా చెబుతున్నా. నాది అయిపోయిన తర్వాత ఆయన కూడా ఆయన సర్వే చేపిద్దాం, ఈయన భూములు ఎక్కడన్నా ఉన్నట్టయితే ఈయన చేద్దాం, మూడోది ఆయన కాడికి పోదామండి. ఇప్పుడు ఆయనకి ప్రెస్ మీట్లో ఆయన కూడా చెప్పానండి, తప్పదా ఏముంది, బ్రహ్మాండంగా సర్వే చేయించి జిల్లా సర్వేలు కావచ్చు రాష్ట్ర స్థాయిలో సర్వేలు పిలిపించి ప్రభుత్వ భూమి అక్రమ భూమి ఎక్కడన్నా ఉన్నట్టయితే పేద ప్రజలకు పంచుదాం, తప్పు లేదు. కాబట్టి మాట్లాడేటప్పుడు దయచేసి మంచి పదజాలాన్ని, మేమేదనంటే ఈయన పీజీ చేశాడా, ఆయన డబల్ పీజీ చేశాడా అంటాడు. చదువు సంస్కారం అనేది ఊరకు కాదండి, అనేది ఈ పదాలను చూశానండి, కొద్దిగానే నేర్చుకోవాలండి. మేమైతే అంత ఘాటు పదజాలాన్ని మాత్రం మా జీవితంలో మేము ఎవరు ఉపయోగించాల, భవిష్యత్తులో కూడా ఉపయోగించాం. ఆయన మా ఇద్దరి కంటే వయసులో పెద్దవాడు, మేము ఆయన వయసును గౌరవిస్తాం, ఆయన చేసేటటువంటి ఎమ్మెల్యే పదవిని కూడా గౌరవిస్తాం. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే పదవి ప్రజలు ఇచ్చింది.
ఇప్పుడు ఆయన కూడా తోడు వచ్చాక మాజీ, సరే మాజీనైనా గౌరవించాలిగా. కాకపోతే నీ పద్ధతి మార్చుకో. నీకు అంత ఎందుకు అంత అంత ఈ బీపీ? అది ఏదైనా పొరపాటు జరిగితే ఎందుకు మా ఇద్దరు మీద నిందేయటానికా? అయ్యా నువ్వు జాగ్రత్తగా ఉండు, ఆరోగ్యంగా ఉండు, మంచి డాక్టర్ దగ్గరకు వచ్చి చూపించుకో ప్రశాంతంగా. ఇంకొకటి, నిన్న అసలు గమ్మత్తు ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్ గారు బీసీ సోదరులు, మీరు ఆయన అవమానం చేశారు అవమానం చేశారని పదే పదే, అసలు మేమేమన్నా మాకైతే తెలియదయ్యా, నిజంగా చెప్తున్నా. ఎంపీ గారు పాపం ఆ మహానుభావుడు ఏమన్నా, ఆంజనేయులు గారు అసలు అన్నా నేనేమన్నా, రైతు కూడా ఏమన్నాడు మాకైతే తెలియదు. ఆయన ఏదో అదన్నారు ఇదన్నా ఆ పదం వాడాలంటే మాకు కూడా ఇబ్బందిగా ఉందండి. ఏంటండి మీరు ఇన్నిసార్లు అంటారండి ఆయన్ని?